సో హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు తమ్నేల్ ఆల్రెడీ చూసే ఉంటారు కదా, మనకి రిపబ్లిక్ డేకి అయితే వస్తుంది కాబట్టి సో జనవరి ట్వంటీ సిక్స్కి అయితే సో మన republic day గురించి అయితే నేను కం నేను ఒక బ్యానర్ అయితే చేయడం జరిగింది. సో అది ఎలా చేయాలి, ఏ టైప్లో చేయాలి అనేది మీకు సింపుల్గా ఒక బ్యానర్ అయితే మీకు సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. సో దానికి పట్టే మెటీరియల్స్ వచ్చేసి మనకి ఒక ఫైవ్ ఏ, సో ఫైవ్ ఏ మన ఫాంట్స్తో కలిపి ఫైవ్ ఏ పడతాయి. సో ఫైవ్ ఫైవ్ మెటీరియల్స్ తోటి మనం బ్యానర్ అనేది తయారు చేసుకోవచ్చు. సో అది ఎలా అనేది నేను వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ని లైక్ చేయండి, మన వీడియోస్కి కంపల్సరీగా కామెంట్ అయితే పెట్టండి. సో ఓకేనా ఫ్రెండ్స్, మనం ఫ్రెండ్స్ ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికైతే మన వీడియోస్ అనేది షేర్ చేయండి. షేర్ చేస్తే మనకు అనేది సబ్స్క్రైబర్ అనేది వస్తారు. ఇంకా మీకు ముందుకు ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారని చెప్పేసి ఒక గిఫ్ట్ గిఫ్ట్ అయితే నేను ఇవ్వడం జరిగింది. సో స్పెషల్ ప్యాక్. సో అదేంటంటే మన మన ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ వచ్చారు కదా, సో ఆ వీడియో కామెంట్ పెట్టేసి ఒక లైక్ చేసి కామెంట్ పెట్టి నాకు స్క్రీన్ షాట్ చేసి పంపిస్తే మటుకు నేను యూజ్ చేయని కొత్త బ్యాక్గ్రౌండ్స్ అయితే మీకు ఇస్తానని చెప్పాను కదా. సో చూసుకోండి, మీకే మీ చేతులు ఉన్నది అదంతా. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ టాపిక్ మనకు అవసరం లేదు కాబట్టి సో మనం ఈ టాపిక్ ఎలా చేసుకోవాలనేది మీకు ప్రతి ఒక్కటైతే నేను చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనకి నేనైతే పిఎల్పి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఎలా ఎలా ఉందనేది అది, సో అది ఎలా ఉందంటే మీరు ఎలా చేశాను అనేది ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో ఇక్కడే ఉంది మనకైతే. సో చూసేదారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది మనం అయితే రావాలి అది అనేది. సో ఓకేనా, republic day బ్యానర్ అనేది ఈ విధంగా అనేది మనకు రావాలి. సో ఇది ఎలా చేసుకోవాలి మనం సింపుల్గా చూసుకోండి ఒకసారి. ఫైవ్ ఏ ఉన్నాయి, ఫైవ్ ఏ ఫైవ్ మెటీరియల్స్ తోటి మన బ్యానర్ అనేది కంప్లీట్ అయితే చేయొచ్చు. సో అది ఎలా అనేది మీకు వీడియోలో చూపిస్తాను. So let's get video. So వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో వీడియోలోకి వెళ్ళి వచ్చిన తర్వాత మనకైతే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. సో ఈ ఇంటర్ఫేస్ ఈ విధంగా వచ్చిందని మనం ఏం చేస్తామంటే ఇక్కడ డిలీట్ మార్క్ ఉంది చూసారు కదా. సో డిలీట్ అయితే చేసుకోండి. డిలీట్ చేసుకున్న తర్వాత మనకైతే ఇక్కడికి వచ్చేసి సో ఇక్కడ చూడండి మనకి సెట్టింగ్స్ అని ఒక లోగో లెక్క ఉంది కదా, దాని దానికి దాని మీద క్లిక్ చేస్తే క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి ఈ యొక్క కలరు ట్రాన్స్ ట్రాన్స్లేషన్స్ ఆ ఇమేజ్ సైజ్ అనేది ఉందిగా చూడండి. ఇక్కడ మనకి ఇమేజ్ సైజ్ అనేది, సో ఇమేజ్ సైజ్ అనేది క్లిక్ చేసుకోండి. ఇమేజ్ సైజ్ క్లిక్ చేసుకొని సో మనకైతే ఇక్కడ విడ్త్ అని ఎంత ఉంది చూడండి, పన్నెండు వందల ఎనభై. సో హైట్ వచ్చేసి పన్నెండు వందల ఎనభై ఉంది. సో దీని అయితే రిమూవ్ అయితే చేసుకోండి. సో రిమూవ్ చేసేసుకొని సో రిమూవ్ చేసేసుకొని సిక్స్టీన్ పెట్టేసుకోండి. సిక్స్టీన్ పెట్టేసుకొని విడ్త్ అనేది ఓకే చేసుకోండి. మళ్ళీ దీన్ని మొత్తం రిమూవ్ చేసేసుకొని నైన్ పెట్టేసుకోండి. నైన్ పెట్టేసుకున్న తర్వాత ఓకే చేసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే చూడండి మనకి సిక్స్టీ పాయింట్ నైన్ అయితే సైజ్ అయితే వచ్చేసింది. సో వచ్చేసిన దాన్ని మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి ప్లస్ బటన్ మీద చూడండి, ప్లస్ బటన్ మీద అయితే క్లిక్ చేయండి. ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడికి వచ్చేసి text, current date, sticker, shapes, from gallery, drive అని ఉంది కదా. సో మనకైతే ఇవన్నీ పని లేదు కాబట్టి మొత్తం ఈ దీంట్లోనే ప్రతి ఒక్కటి అయితే నేను లిస్ట్ చెప్తాను. సో దీంట్లో వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీ ఉందో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి నేను ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసుకుంది అయితే తీసుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మనకు ఇండియాది ఎలా ఉంది కలర్స్ అనేది. సో ఈ విధంగా అయితే మొత్తం తీసేసుకున్న తర్వాత సో మనకైతే మనకి ఎంత కావాలో అంత అడ్జస్ట్మెంట్ పెట్టేసుకొని దీన్ని అయితే ఈ విధంగానే ఈ బబుల్స్ పెట్టుకొని ఈ విధంగా అనేది అనుకోవాలి. సో అనుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మనకి ఇక్కడ ఉంది చూడండి ప్లస్ బటన్ మీద లెఫ్ట్ సైడ్లో, దాన్ని క్లిక్ చేసి లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ అని చూడండి, సెట్టింగ్స్లోకి వెళ్ళిస్తే మనకైతే ఈ విధంగానే వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకి షేప్ అనేది కనపడలేదు, ఇక్కడ షేప్ అని ఉంది చూడండి ఇక్కడ మనకి. సో ఇంపోర్ట్ దగ్గర నుంచి ఇక్కడ షేప్ అని ఉంది, దాన్ని క్లిక్ చేసిన తర్వాత సో మనకైతే ఇగో నాలుగు పక్కలైతే మనకి బబుల్స్ అనేది ఉన్నది. ఇక్కడ మనకి రైట్ సైడ్ బ్యాక్ అయితే కిందకైతే ఒకటి ఉంది. సో దాన్ని అయితే మనం ఏ విధంగా చేసుకోవాలంటే ఈ విధంగా అనేది పెట్టేసుకోవాలి. సో మనకి ఎంత కావాలని చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంత సైజు కావాలనేది ఈ విధంగా అనేది మనం పెట్టుకోవాలి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే అనుకోండి. అనుకున్న తర్వాత మీకు సెంటర్కి వచ్చిందో లేకపోతే ఒక పక్క వచ్చిందో అని మీకు కన్ఫ్యూజన్ అయితే రావచ్చు. వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ వచ్చేసి పొజిషన్ చూసారా, పొజిషన్లోకి వెళ్ళేసి ఇక్కడికి వచ్చి మనకి సో పొజిషన్ అంటున్నాను. సో ఇక్కడ చూడండి పొజిషన్ రిలేటివ్ అని చూసారా, దాని మీద క్లిక్ చేసి సో సెంటర్కి వచ్చిన తర్వాత దీని అయితే ఇటు క్లిక్ చేసుకుంటే దీన్ని క్లిక్ చేసుకుంటే మనకి సెంటర్కి అనేది కరెక్ట్ కూర్చునేది. సో మనం ఇక్కడికి వచ్చేసి మనం షేప్ అనేది తీసేయాలి కాబట్టి సో ఎడిట్కి వచ్చేసి ఇక్కడ వచ్చేసి షే ఓపాసిటీ అనేది మొత్తం తగ్గించుకోండి. తగ్గించుకున్న తర్వాత ఇక్కడైతే మనకి స్ట్రోక్ విత్ అని చూసారా, దాన్ని అయితే ఎనబుల్ చేసుకోండి. సో ఒక ఫోర్ పెట్టేసుకోండి. పెట్టుకొని ఇంకా కిందకి స్క్రోల్ చేసి ఇక్కడైతే వైట్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. సో వైట్ కలర్ యాడ్ చేసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత దీన్ని అయితే లాక్ అనేది వేసుకోండి. సో లాక్ వేసుకున్నారు కదా, మనకి ఎన్ని అయినాయి ఇప్పుడు, ఒక బ్యాక్గ్రౌండ్ ఒక షేపు టూ అయినాయి, ఇంకా త్రీ ఉన్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, త్రీ ఉన్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడికి వచ్చేసి మన ప్లస్ బటన్ మీద క్లిక్ చేయండి. ప్లస్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత సో ఇగో నేను ఇమేజ్ ఇదిగో చూడండి, ఇమేజ్ అయితే ఎలా తీసుకున్నానో ఈ ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చి టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత మనకైతే ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. సో మనకి ఎంత కావాలంటే అంత పెట్టేసుకోండి. సో ఓకే ఫ్రెండ్స్, మనకి ఎంత కావాలో ఇమేజ్కి ఇమేజ్కి ఎంత తగ్గద్దో అనేది ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోండి. మనం దీని మీద అయితే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ మన డెమోస్ మన ఫొటోస్ పెట్టుకున్నాను, డెమోస్ ఉన్నాయి కదా, సో ఆ డెమోస్ని అయితే తీసుకోండి ఫ్రెండ్స్. సో నేను ఇక్కడైతే నేను ఎయిట్ అయితే తీసుకొని మొత్తం పెట్టేసుకున్నాను కాబట్టి సో దీన్ని అయితే ఈ విధంగా అయితే నేను చిన్నగా చేసుకుంటున్నాను. సో కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఈ విధంగా మనకి ఎంత కావాలో ఏ సైజులో కావాలో సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. సో మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో పెట్టేసుకోండి. సో పెట్టేసుకున్న తర్వాత దీనికి అనేది కలర్ అనేది యాడ్ చేయండి ఫ్రెండ్స్. కలర్ అనేది దీనికి వచ్చేసి సో ఎనేబుల్ చేసుకుంటే మనకి రెడ్ కలర్లో వచ్చేస్తుంది. సో కలర్ కింద గ్రాడియంట్ చూసారా, దాన్ని అయితే క్లిక్ చేసి ఇక్కడైతే పింక్ కలర్ది యాడ్ చేయండి. యాడ్ చేసి ఇక్కడ వచ్చేసి స్ట్రోక్ అనేది ఎనేబుల్ చేసుకోండి. సో మనకి ఎంత కావాలనేది అంత అనేది స్ట్రోక్ అనేది ఇచ్చేయండి. సో ఇచ్చేసిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ అయితే ఇవ్వండి. సో ఎన్ని ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఒకటి, బ్యాక్గ్రౌండ్ ఒకటి, ఈ డెమోస్ ఒకటి, షేప్ ఒకటి, మూడు, ఈ యొక్క ఇమేజ్ నాలుగు, ఇంకెన్ని ఉన్నాయి ఫాంట్స్. సో ఓకేనా, ఇప్పుడు ఫాంట్స్కి అయితే వెళ్ళిపోదాం. సో వీటికన్నిటికీ లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకుంటే అటు ఇటు కదలకుండా ఉంటాయి. సో టెక్స్ట్ మీద క్లిక్ చేసి సో ఇక్కడైతే గట్టిగా ఎనబుల్ చేసుకుంటే సో నేను అను ఫాంట్ సెవెన్ అయితే నేను republic day అయితే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకి ఏ అని చూసారా, దాంట్లో క్లిక్ చేసిన తర్వాత ఫాంట్లోకి వెళ్ళండి. ఫాంట్లోకి వెళ్ళి మై ఫాంట్లోకి వెళ్ళేసి సో మనకైతే కావాల్సింది అమృత ఫాంట్ ఫాంట్ అయితే మనకు కావాలి. సో అమృత ఫాంట్ ఎక్కడుంది చూసుకోవాలి. అపూర్వ, అమృత, ఆరాధన, అనుపూర్వ, అమృత. సో దొరికేసింది ఫ్రెండ్స్ మనకైతే అమృత ఫాంట్ దొరికేసిన తర్వాత ఇక్కడైతే మనం ఈ విధంగా అయితే మనం పెట్టేసుకోవాలి. సో మనకి ఎంత ఏ సైజులో కావాలనేది మనకి ఎంతలో కావాలనేది ఈ విధంగా అనేది పెట్టుకోవాలి. సో పెట్టేసుకున్న తర్వాత దీనికైతే వచ్చేసి కలర్ అయితే యాడ్ చేయండి. కలర్ అయితే నేనైతే ఆల్రెడీ నేను టెక్స్చర్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో టెక్స్చర్ అయితే కొంచెం దీనికి లుక్ అనేది వస్తుంది కాబట్టి సో నేనైతే కొన్ని బ్యాక్గ్రౌండ్లు అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను కదా, సో దాన్ని అయితే తీసుకుంటున్నాను. సో రెడ్ కలర్ తీసుకుందాం అనుకున్నాను ఫ్రెండ్స్.
సో రెడ్ కలర్ అయితే సెట్ అయిపోయింది. దీనికి వచ్చేసరికి ఇక్కడ వచ్చి మనకు స్ట్రోక్ అని చూడు, దాన్ని ఎనబుల్ చేసుకొని వైట్ కలర్ పెట్టేసుకొని ఒక ఎయిట్ పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనకైతే ఈ విధంగానైతే వచ్చేస్తుంది. సో వచ్చేసిన తర్వాత మనకైతే హ్యాపీ republic day. సో ఓకేనా, ఇక్కడ లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకొని మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. టెక్స్ట్ మీద క్లిక్ చేసి మనం దేశం గురించి అయితే మనకు ఒక సూక్తి కొటేషన్ అయితే ఉంది కదా, సో ఆ కొటేషన్ అయితే నేను తీసుకుంటున్నాను. సో చూసుకోండి, ఆ కొటేషన్ అయితే నేను ఈ విధంగా తీసుకుంటున్నాను. సో దీన్ని అయితే చిన్నగా చేసేసుకోండి, మనకు కనపట్లేదు కదా. చిన్న చేసుకున్న తర్వాత సో మనం కిందకి స్క్రోల్ చేసి ఎలాగైనా చూసారా, దాన్ని అయితే జస్టిఫై చేసుకోండి. జస్టిఫై చేసుకొని సెంటర్కి అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. మనకి ఎంతలో కావాలో అన్నదో ఆ విధంగా అయితే మనం పెద్దగా చేసేసుకోండి. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకొని దీనికి వచ్చేసి ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. ఫాంట్ వచ్చేసరికి ఏది యాడ్ చేసుకుంటారంటే అన్నీ కొత్త కొత్తగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం ఏంటంటే మన ఫాంట్స్ మన చేతిలో మన కాడ మన చేతిలో ఉంటాయి కాబట్టి సో మనమే మనం ఏది పెట్టుకోవాలనేది మనకి థాట్ అనేది రావాలి. సో చెక్ చేసుకోండి. సో నేనైతే తిమ్మన్న అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. తిమ్మన్న, సో తిమ్మన్న తీసుకుంటున్నానులే. సో తిమ్మన్న తీసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే తిమ్మన్న తీసుకున్న తర్వాత దీనికైతే కలర్ అయితే యాడ్ చేయాలి కదా మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్కి వచ్చేసి డార్క్ బ్లూ తీసుకుందాం. సో చూడండి, డార్క్ బ్లూ తీసుకొని దీనికి వచ్చేసి స్ట్రోక్ అనేది ఎనేబుల్ చేయండి. సో ఎనేబుల్ చేసుకున్న తర్వాత వైట్ కలర్ అయితే యాడ్ చేయండి. మనకి ఎంత కావాలో ఎయిట్ ఎయిట్ కావాలి కాబట్టి సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చేసి లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే హ్యాపీ republic day బ్యానర్ అయితే సింపుల్గా అయితే మన మొబైల్లో మనం ఎలా చేసుకున్నామో చూసుకోండి ఒకసారి. సో మీ మొబైల్లో మీరు కూడా ఎలా చేసుకోవాలనుకుంటే మన పేజ్ని అయితే ఫాలో అయిపోండి. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్నదైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. అలానే మన వీడియోస్కి కంపల్సరీ కామెంట్ అయితే లైక్ అయితే ఒకటి పడేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మంచి మంచి వీడియోస్ మేము ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మటుకు మన ఛానల్ లైక్ చేయండి, అలానే మన ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. So thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్తో. Bye friend.